ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ పన్నెండవ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వారి యొక్క ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈరోజు కుంభరాశి వారికి ఒక కానుక రాబోతుంది. ఒక ప్రత్యేకమైన కానుక ఏంటి, ఎటువంటి ఫలితాలు ఈ రోజు దినఫలాల్లో కుంభరాశి వ్యక్తులకు కనిపిస్తున్నాయి, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్లోడ్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే భావోద్వేగంగా మరియు భౌతికంగా కూడా ఒక ఆశీర్వాద దినంగా నిలబడుతుంది. ఈరోజు మీరు అనుకోని ఆనందాన్ని పొందుకుంటారు. మీ కర్మ ఫలితంగా విశ్వం మీకు ఒక ప్రాముఖ్యమైన కానుక ఇవ్వబోతుంది. ఈ యొక్క కానుక కేవలం వస్తువుగా కాకుండా మీ యొక్క జీవిత మార్గాన్ని మార్చే శుభ సూచనగా కూడా ఉంటుంది. ఈ బుధవారం ఉదయం మీరు లేవగానే మీ యొక్క మనస్సులో ఒక ప్రశాంతత ఉంటుంది. గత కొన్ని రోజులుగా మిమ్మల్ని బాధిస్తున్న ఆలోచనలు మెల్లిగా తగ్గిపోతాయి. ఒక సహానుకూల శక్తి మీ చుట్టూ ఉండటానికి మీరు స్పష్టంగా గమనిస్తారు. మీరు తాగే మొదటి టీ కప్పు కూడా ఈ రోజు ఒక కొత్త ఉత్సాహాన్ని మీకు ఇస్తుంది. ఆ సమయంలో ఒక ఫోన్ కాల్ కానీ లేదా ఒక మెసేజ్ ద్వారా కానీ ఒక శుభవార్త అందే అవకాశాలు కూడా ఉంది. ఇది మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం కావచ్చు. ఉద్యోగ, వ్యాపారం లేదా ప్రేమ జీవితానికి సంబంధించినటువంటిది కావచ్చు. ఇక మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత గురు గ్రహం మీ యొక్క జాతకంలోని లాభస్థానంలో ప్రవేశిస్తుంది. ఈ గ్రహస్థితి వల్ల మీకు దేవతల ఆశీర్వాదం రూపంలో కానుక లభిస్తుంది. ఈ కానుక మూడు రకాలలో ఏదో ఒకటి కావచ్చు. ఒకటి ధన కానుక, అంటే అనుకోని డబ్బు రాబడుతుంది. ఎవరైనా సరే వ్యక్తులు మీరు మర్చిపోయినటువంటి బాకీ చెల్లించవచ్చు, లేదా లాటరీ బోనస్ రూపంలో ధన కానుక రావచ్చు. ఇక మరొకటి సంబంధ కానుక, అంటే దూరమైన ఒక స్నేహితుడు కానీ లేదా బంధువు కానీ తిరిగి మీ యొక్క జీవితంలోకి వస్తారు. మీరు ఊహించని అనుభూతిని పొందుకుంటారు. ఇక మరొకటి ఆధ్యాత్మికత కానుక, దేవుడి నుండి మీరు ఒక సంకేతం వస్తుంది. కలలో కానీ లేదా నిజ జీవితంలో కానీ ఒక చిన్న సూచన ద్వారా మీరు మీ యొక్క భవిష్యత్ మార్గం తెలుసుకుంటారు. ఈ విధంగా మూడు రూపాల్లో ఏదో ఒక రూపంలో ఈ ఒక కానుక ఉండే అవకాశాలు. ఇక సాయంత్రం ఐదు గంటల తర్వాత కుంభరాశి వారు ఏదైనా సాధారణ అనుభూతిని పొందవచ్చు. మీరు బయటకు వెళ్ళే గాలిలో తేలికగా ఉన్నటువంటి ఒక శుభ శక్తిని గమనిస్తారు. ఇది విశ్వం మీకు చెప్పే సంకేతం. నీ కష్టాలు ఫలించాయి. ఇప్పుడు నువ్వు పొందే కానుక నీ సమర్పణకు ప్రతిఫలం అని. ఈ సమయంలో మీరు ఏదైనా చిన్న పని చెయ్యాలనిపిస్తుంది. ఒక పుస్తకం చదవటం, ఒక దీపం వెలిగించడం లేదా ఒక పెద్ద వ్యక్తికి సహాయం చెయ్యటం. మీరు చేసే ఈ చిన్న సత్కారమే మీ యొక్క దినానికి మంత్ర స్పర్శతో నింపుతుంది. ఇక ఈరోజు రాత్రి తొమ్మిది గంటల తర్వాత మీరు కాసేపు నిశ్శబ్దంగా కూర్చొని రోజు గడిచిన విధాన్ని గుర్తు చేసుకుంటారు. ఆ సమయానికైతే మీరు గమనిస్తారు, మీరు పొందింది కేవలం ఒక వస్తువు కాదు, అది ప్రేమ, శాంతి, నమ్మకం రూపంలో ఉన్న కానుక. బహుశా మీరు ఎప్పటికీ చూపించనటువంటి చూపించాలనుకున్నటువంటి ఒక వ్యక్తి ఫోన్ చేస్తాడు, లేదా మీ మనస్సు బాధిస్తున్నటువంటి ఒక సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఈ పరిణామమే ఈ రోజును మీకు జీవిత మార్పు రోజుగా గుర్తుండేలా చేస్తుంది. ఇక శని కుంభరాశి అధిపతి కావడంతో మీ కర్మ ఫలితాలు ఈరోజు మనస్పర్ధంగా సమర్థంగా రావచ్చు. గత నెలలో మీరు చేసిన కృషికి ఫలితం ఈ రోజే మీకు దక్కుతుంది. ఈ బుధవారం బుధుడి ప్రభావంతో ఉన్నందున మాటల్లో మాంత్రిక శక్తి ఉంటుంది. మీరు ఎవరికైనా మీ యొక్క ఆలోచనలు స్పష్టంగా చెబుతున్నారు. అది మీకు సహాయాన్ని ఇస్తుంది. ఇక గురు గ్రహం లాభస్థానంలో ఉండడం వల్ల దైవిక కానుక లభించే అవకాశం కూడా ఎక్కువ. అయితే మీరు ముఖ్యంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరితోనూ కోపంగా మాట్లాడకండి. సహానుకూలంగా ఉండండి. తెలుపు లేదా లేత నీలం రంగు దుస్తులను ధరించండి. మీకు శుభాన్ని తెస్తుంది. దేవుడి ఆలయంలో దీపం వెలిగించి ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. అలాగే ఓం నమో నారాయణాయ అని జపించండి. పేద వ్యక్తికి ఆహారం లేదా దుస్తులు ఇవ్వండి. ఈ దానం రోజున మీ యొక్క అదృష్టానికి మరింత పెంచుతుంది. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ పన్నెండవ తారీఖు బుధవారం రోజున కుంభరాశి వారికి ఎటువంటి కానుకలు దక్కబోతున్నాయి, ఎటువంటి పరిణామాలు ఎదురు కాబోతున్నాయి అనే పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.